చేయండి. హలో హలో, మాకు తెలుసు మీరు రవితేజ గారి అంటే మీకు చాలా ఇష్టమని, మీరు డాన్సులు బాగా చేస్తారని. ఒక్కసారి మా కోసం please, song please.
What an energy!
So what an energy! బాబోయ్, మామూలుగా చేయలేదు అసలు. నవీన్ చంద్ర గారు, ఈ రోజే సినిమా రిలీజ్ అయిపోతుందన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇది కదా మాస్ జాతర అంటే, ఇది కదా మా రైల్వే స్టేషన్ అంటే.
ఇది మాస్ జాతర అంటే. ఇలాగే ఉంటుంది మనకు సినిమా కూడా.
ఈ గ్యాప్ లో కట్ రైస్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News 18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.